అదే యూఎస్ లాంటి కంట్రీస్ అనుకోండి, జనరల్గాను యూఎస్ లాంటి కంట్రీస్ ఉన్నప్పుడు నేను చెప్పే సలహా ఏంటంటే వీలున్నంత వరకు మీరు ఎంఎస్సీ నర్సింగ్కి అక్కడికి వెళ్ళిపోండి. సార్ నాకు ఇదే డబ్బులు లేవు, నేను చదవలేను, నా వల్ల అవ్వదు అన్న కేటగిరీ ఉంటారు కదా, చాలామంది ఉంటారు కదా.
నర్సింగ్కి ఎంచుకునే వాళ్ళే చాలా మంది ఫైనాన్షియల్గా ఒక రకంగా బ్యాక్వర్డ్ ఉన్న వాళ్ళే nursing సైడ్ వెళ్తారు అనేది కూడా ఒక టాక్ ఉంది.
మనం కూడా చూస్తున్నాం కదండి, నిజమేనండి. పాపం అయితే ఎంబీబీఎస్కి వెళ్తారేమో వాళ్ళు, అంతే కదండి.
అవును.
కొంతమంది మెరిట్ ఉన్నా కూడా రారు. సో నేను చెప్పేది ఏంటంటేనండి, అమెరికాలో nursing కోర్స్ అనేది 2 years అండి, ఎక్స్పెన్సివ్. యూకేలో 1 ఇయరే, యూరోప్లో 1 ఇయరే. యూరోప్లో కొన్ని హాస్పిటల్స్ nursing కోర్సు ఫ్రీగా ఆఫర్ చేస్తాయి. ఇటలీ ఉందనుకోండి ఉదాహరణకి, ఫర్ ఎగ్జాంపుల్ సపియాంజా యూనివర్సిటీ, లేకపోతే పాలిటెక్నిక్ the Milano, Milan university, ఇలాంటి కొన్ని యూనివర్సిటీస్ ఉన్నాయి. బొలాంగో యూనివర్సిటీ 1000 సంవత్సరాల ఓల్డ్ యూనివర్సిటీ అండి, వరల్డ్లోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీ అది. అలాంటి యూనివర్సిటీస్ ఇటలీలో మీకు ఒక 10 నుంచి 14 యూనివర్సిటీస్ వరకు ఉన్నాయండి. ఆ యూనివర్సిటీస్లో nursing అని మీరు సీట్ తెచ్చుకుంటే మీకు ఫ్రీగా వాడు చదువు చెప్తాడు. కానీ ఆ లోకల్ లాంగ్వేజ్ మీద మీకు పట్టు ఉండాలి. nursing అంటే మీరు ఇవంటే ఇంగ్లీష్ దేశాలు, ఇంగ్లీష్ సరిపోతుంది. మరి వేరే దేశం మీరు వెళ్ళినప్పుడు లోకల్ లాంగ్వేజ్ మీకు రావాలి కదా. జర్మనీ కానీ స్విట్జర్లాండ్ కానీ మీకు మనీ ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంటే యూట్యూబ్లోనూ అక్కడ ఇక్కడ ఫ్రీగా మీకు లాంగ్వేజ్ నేర్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు నుంచి మీరు ప్లాన్ చేసుకుని ఒక జర్మన్ కానీ ఫ్రెంచ్ కానీ ఇలాంటి లాంగ్వేజ్ కానీ మీరు నేర్చుకున్నట్లయితే ఫ్రీగా nursing కోర్స్ వేసేయచ్చు. అక్కడికి వెళ్ళి
ఓకే.
లాంగ్వేజ్ నేర్చుకోవాలి. లాంగ్వేజ్ లేకుండా మీరు ఎట్లాగా మరి పేషెంట్స్తో మీరు ఇంటరాక్ట్ అవుతారు? అవ్వదు కదండి.
అవును.
ఈ కంట్రీస్ అంటే ఇంగ్లీష్ స్పోకెన్ లాంగ్వేజెస్ కాబట్టి మీకు ఇబ్బంది లేదు. లేదు లేదు సార్ నేను ఏదైనా బ్యాంక్ లోన్ తీసుకుని వెళ్ళొచ్చా? అమెరికా లాంటి దేశాలకు మీరు nursing కోర్సుకి కొంచెం ఫీజు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇబ్బంది. కాబట్టి నేను చెప్పే సలహా ఏంటంటే యూకేలో 1 ఇయరే ఉంటుందండి ఎంఎస్సీ nursing. సీట్ రావడం కూడా పెద్ద కష్టం కాదు. యూకేలో టాప్ మోస్ట్ కాలేజెస్ ఉన్నాయండి nursing. కింగ్స్ కాలేజ్ లండన్ అని, మాంచెస్టర్ కాలేజ్ అని, ఇంపీరియల్ కాలేజ్ లండన్ అని, ఎడిన్బర్గ్ యూనివర్సిటీ స్కాట్లాండ్ అంటే స్కాట్లాండ్లో కూడా ఉన్నాయండి 2 యూనివర్సిటీస్ ఉన్నాయి, గ్లాస్గో యూనివర్సిటీ అండ్ ఎడిన్బ్రా. ఈ రెండు కూడా స్కాట్లాండ్లో ఉంటాయండి. మెడికల్గా చాలా ఎక్స్ట్రాడినరీ యూనివర్సిటీస్ అండి ఇవి. అలాగే ఈ మీకు మన వార్విక్ యూనివర్సిటీ, ఇలాంటి ఒక 10 యూనివర్సిటీస్ మంచిగా ఉన్నాయండి. అక్కడ 1 ఇయరే కాబట్టి ఫీజు అవన్నీ కలిపి ఒక 25 లక్షల నుంచి 20 నుంచి 25 లక్షలు 30 లక్షల దాకా అవుతుంది. కాబట్టి అలాంటి యూనివర్సిటీస్లో కానీ మీకు సీట్ వస్తే వీసా చాలా ఈజీగా వస్తుంది, టాప్ యూనివర్సిటీస్ కాబట్టి. బ్యాంక్ 100% లోన్ ఇస్తాయి, 100% ఇస్తున్నా చాలామంది వెళ్తున్నారు. సో బ్యాంకులో మీరు లోన్ తీసుకుని లోన్ ఇస్తారు కాబట్టి 1 ఇయర్ కోర్సే కదండి చేస్తే తర్వాత మీకు దానికి 30,000 35,000 40,000 పౌండ్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అక్కడ కానీ మీరు ఎంఎస్సీ చేస్తే ఈ ఎగ్జామ్స్ ఇవన్నీ ఉంటాయి చూసారా, ఈ తలనొప్పులు ఏమి ఉండవు, చాలా ఈజీగా అయిపోతారు మీకు ఈజీగా ఆటోమేటిక్గా. ఎందుకంటేనంటే అక్కడ చదువుతో పాటు మీకు 3 years ఇది ఇస్తాడండి, వర్కింగ్ వీసా ఇస్తాడు.
ఓకే.
nursing వాళ్ళకి. సో కోర్స్ బట్టి, టైప్ ఆఫ్ కోర్స్ బట్టి జనరల్గా 1 year.
అంటే అక్కడ వర్క్ చేస్తూ చదువుకోవచ్చండి, ఆ ఫెసిలిటీ ఉంటుందా?
అంటే nursing కోర్సు చేస్తూ మీకు పార్ట్ టైం ఉద్యోగాలు చేయొచ్చా అంటే ఆ పర్టికులర్ హాస్పిటల్ వరకు ఏదైనా ఉద్యోగాలు ఉంటే చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
బయటికి వెళ్ళి చేయాలంటే మళ్ళీ పర్మిషన్ తీసుకోవాలండి. అది ఉంటుంది, యూఎస్లోనే ఉంటుందండి, యూకేలో కూడా ఉంది.
ఇప్పుడు ఓన్లీ చదవటానికైతే ఇప్పుడు ఈ ఎగ్జామ్స్ అన్నీ ఏమి రాయనవసరం లేదు సార్?
లేదండి, అంటే చదవడానికి మీరు వెళ్ళాలంటే GRE exam ఉంటే బాగుంటుంది. యూకేకి GRE కూడా అక్కర్లా,
ఓకే. ఓకే.
ఎగ్జామ్ ఒకటి రాయాలండి, అది కొన్ని యూనివర్సిటీస్కి మాత్రమే. సో నేను చెప్పేది ఏంటంటే మీరు ఒక 25 లక్షలు, 20 లక్షల నుంచి 30 లక్షల లోపు ఫైనాన్షియల్గా పర్లేదని మేనేజ్ చేసుకోగలను అని అనుకున్నట్లయితే తప్పనిసరిగా నేను చెప్పేది ఏంటంటే నేను చెప్పినటువంటి యూనివర్సిటీస్ ఏదైతే టాప్ యూనివర్సిటీస్ ఉన్నాయో లండన్లో ఒక 10 యూనివర్సిటీస్ వరకు ఉన్నాయండి మంచి యూనివర్సిటీస్, నోటింగ్హమ్ యూనివర్సిటీ అని చాలా ఉన్నాయండి మంచి. అలాంటి యూనివర్సిటీస్లో మీరు లోన్ తీసుకునైనా సరే వెళ్ళి అక్కడ ఒక్క IELTS exam రాసేసి వెళ్ళండి. కొన్ని కొన్ని యూనివర్సిటీస్కి IELTS కూడా అవసరం లేదు. మీరు వెళ్ళినట్లయితే డెఫినెట్గా మీరు అక్కడ ఈజీగా ఆ 2 years time ఇస్తారు కాబట్టి ఆ టైంలోనే మీకు జాబ్ ఎగ్జామ్ NCL వాళ్ళు కూడా రాయాలండి. బట్ ఆ ఎగ్జామ్ ఈజీగా పాస్ అయిపోతారండి, అది పెద్ద కష్టమే ఉండదు. ఎందుకంటే పాస్ పర్సంటేజ్ అక్కడ చదివిన వాళ్ళకి 80% ఉంది, 90% చాలా ఈజీగానే పాస్ అవుతారు. పెద్దగా అక్కడ మెడికల్ సిస్టమ్ అర్థమైపోతుంది కదండి వాడికి చదివిన తర్వాత. ఎంఎస్సీ చదివారు కానీ ఎంఎస్సీ చూస్ చేసుకునేటప్పుడు ఫీల్డ్ మాత్రం మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఫీల్డ్ చూస్ చేసుకోవాలి. అన్ని రకాలు దొరుకుతాయండి యూఎస్లో. అంటే మీరు మేనేజ్మెంట్ సైడ్ వెళ్తారా, క్లినికల్ సైడ్ వెళ్తారా, అట్లా.
ఓకే.
యూఎస్ కెనడా ఏంటంటే కొంచెం ఎక్స్పెన్సివ్ అయినప్పటికీ కూడా వెళ్ళొచ్చు. లేదు సార్ నేను nursing చదివాను, నేను MPH course అని ఉంటుందండి యూఎస్లో, మాస్టర్స్ ఇన్ పబ్లిక్ హెల్త్, అది ఫుల్ డిమాండింగ్ కోర్స్ అండి. MBAs ఉంటాయి, hospital management, MBA health management, ఇలాంటి కోర్సెస్కి చేసి ఇంకా హై శాలరీస్ కావాలి నాకు, నేను అడ్మినిస్ట్రేటివ్ సైడ్ వెళ్ళిపోతాను అనుకుంటే అదృష్టం ఏంటంటే nursing వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది ఆ కోర్సులు చేయడానికి కూడా.
ఓకే.
కాకపోతే యూఎస్ వెళ్ళాలంటే 4 years nursing course చేస్తే మీకు ఈజీ అడ్మిషన్ రావడం. మీరు కానీ 3 years nursing course చేశారనుకోండి ఇండియాలో, యూకే యూరోప్లో వస్తుంది. చూసారు లాజిక్. 4 years వాళ్ళకి ఎంట్రీ కొంచెం కష్టం.
అసలు అంటే ఇప్పుడు ఏదైనా కానీ ఎక్స్పెన్సివ్ కదా సార్. ఇప్పుడు మీరు అన్నట్టు ఒక 20 నుంచి 25 లక్షలు ఉంటేనే వెళ్ళే వాళ్ళకి ఇప్పుడు ఇవన్నీ వర్తిస్తాయి. అసలు డబ్బే లేని వాళ్ళకి డైరెక్ట్గా జాబ్ వెళ్ళాలి అనుకున్నారు.
అంటే స్కాలర్షిప్స్ అండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు యూకే ఉందండి, యూకేలో ఆల్మోస్ట్ మీకు దగ్గర దగ్గర 20 నుంచి 30 ఏజెన్సీస్ ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ ఇచ్చే ఏజెన్సీస్ కూడా ఉన్నాయండి. సో స్కాలర్షిప్స్ ట్రై చేయొచ్చు, చాలామంది స్కాలర్షిప్లు వస్తున్నాయి.
ఓకే.
ఎక్స్క్లూసివ్గా nursing కోర్సు స్కాలర్షిప్స్ కూడా ఉన్నాయండి మనకి. సో అలాంటి స్కాలర్షిప్స్ వెళ్ళచ్చు. లేదు నాకు స్కాలర్షిప్ రాలేదు, నా డబ్బులు లేవు, లేదా నా బ్యాంక్ కూడా లోన్ ఇవ్వలేదు, ఇంకా వేరే ఆప్షన్ ఏముందంటే అంటే డైరెక్ట్గా మీకు జాబ్ వచ్చే ఆప్షన్ ఏంటి అంతే కదండి వాళ్ళు వెళ్ళగలరు. సో అలాంటి విద్యార్థులు నేను చెప్పేది వీలున్నంత వరకు మీరు BSc nursing తర్వాత ట్రై చేయడం కంటే MSc ఇక్కడ చేసి కొంచెం తక్కువ ఖర్చు ఉంటుంది కాబట్టి ఒక 3 ఏళ్ళు మినిమం ఎక్స్పీరియన్స్ తెచ్చుకుని మినిమం అండి డైరెక్ట్గా మీరు కొన్ని కంట్రీస్ డైరెక్ట్గా మీరు అప్లై చేయొచ్చండి.
హ్మ్.
సో అలాంటి అంటే కాకపోతే మీరు ఆస్ట్రేలియా లాంటి కంట్రీస్ ఇలాంటి కంట్రీస్లో కొంచెం అంటే ఆస్ట్రేలియా కంట్రీకి MSc తర్వాత డైరెక్ట్గా అప్లై చేయకూడదంటే చేయొచ్చండి, అక్కడ ఎగ్జామ్ రాయొచ్చు, కానీ ఆ త్రూ అవ్వడం కొంచెం కష్టం. వీసా కానీ జాబ్ రావడం ప్రాక్టికల్గా కొంచెం కష్టం అని చెప్తున్నాను. కానీ ఈ MSc డిగ్రీని కూడా వాళ్ళు వాల్యూ చేస్తారు. అదే MBBS అనుకోండి, ఇక్కడ మీరు MS surgeon చేశారనుకోండి వాల్యూ చేయరు. నేను MBBSని వాల్యూ చేస్తారు తప్ప MS కానీ MD కానీ ఇక్కడ చేస్తారు కదా, ఈ డిగ్రీ ఎందుకు పనికిరాదండి అక్కడ ఈ 5 కంట్రీల్లో.
మళ్ళీ జీరో కింద చూస్తారు, ఎంబీబీఎస్ కొంచెం చూస్తారు. nursing అలా కాదండి, ఈ ఎంఎస్సి డిగ్రీని కూడా వాళ్ళు వాల్యూ చేస్తున్నారు, గుడ్ సైన్ అండి ఇది nursing స్టూడెంట్స్కి. కాకపోతే కొంచెం ప్రాసెస్ కొంచెం టఫ్గా ఉంటుందని చెప్తున్నానండి. గల్ఫ్ కంట్రీస్ని మనం తక్కువ చేసి చూడాల్సిన అవసరం లేదండి. వెళ్ళాలి అంటే నేను సిన్సియర్గా నేను చెప్పి నా సలహా ఏంటంటే ఖతర్ కంట్రీ మీరు చూస్ చేసుకోవచ్చండి. చాలా చిన్న కంట్రీ, చాలా మంచి హాస్పిటల్స్ ఉన్నాయి. మినిమం 14,000 నుంచి 15,000 రియాల్ మీకు శాలరీ వస్తుంది అక్కడ. అంటే దగ్గర 2.5 లక్షలు 3 లక్షల రూపాయల జీతం వస్తుంది. అక్కడ ఉన్న బ్యూటీనెస్ ఏంటంటేనండి, త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇస్తాడు మీకు ఫ్రీగా. అకామిడేషన్ కాస్ట్ ఎక్కువ కదండి. మీరు ఏ దేశం వెళ్ళండి, లండన్లో మీకు ఎంత డబ్బు ఇచ్చినా 1/3 అకామిడేషన్ అయిపోలేదా? ప్లస్ లండన్లో మీకు ట్యాక్స్ కట్టరా? ఓ 20% 30% ఇన్కమ్ ట్యాక్స్ కట్టినట్టు కట్టాలి కదా అమెరికా కానీ లండన్ కానీ ఆస్ట్రేలియా కానీ.
అంటే ఇప్పుడు ఖతార్కి వెళ్ళాలి అంటే ఓకే.
హమద్ హాస్పిటల్ అని ఒక హాస్పిటల్ ఉంటుందండి. ఆ హాస్పిటల్లో nursing పోస్టులు పడతాయి. అందులో కానీ జాబ్ వస్తే ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఒకటి మీకు ఫ్రీ అండి. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వద్దంటే 7,000 రియాల్ మీకు ఇస్తారు.
ఓ, మంచిదే కదా ఇంకా.
అంటే ఒక ఫ్యామిలీ ఉన్నారు, పెద్ద ఫ్యామిలీ అంటే తెచ్చుకోవచ్చు. హమద్ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ అంటే.
ఓకే.
అలాంటి చోటకి వెళ్ళాలనుకుంటే బిఎంసి చక్కగా వరకు ఉన్నంత వరకు అపోలో కానీ
ఈ ఏజ్ లిమిట్ ఏమీ ఉండదా సార్ మామూలుగా? ఇప్పుడు ఎంఎస్సి
ఉండదండి. లేదండి, అంటే మీ ఎక్స్పీరియన్స్ డెఫినెట్గా కౌంట్ అవుతుంది. ఎక్స్పీరియన్స్ చూస్తారండి. మీరు చిన్న చిన్న హాస్పిటల్ చేయకూడదు.
అంటే ఇప్పుడు మీరు గవర్నమెంట్ జాబ్ అంటున్నారు కదా, గవర్నమెంట్ జాబ్కి ఏజ్ లిమిట్ ఏమి ఉండదా?
అంటే నేను అనేది సిన్సియర్ ఏంటంటే మంచి కార్పొరేట్ హాస్పిటల్లో కానీ మీకు 3 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంటే ఈజీగా మీరు ప్లేస్ అయిపోతారు అక్కడ. మీరు ఎక్కడో ఏదో చిన్న హాస్పిటల్లో చేశారనుకుంటే అక్కడ హాస్పిటల్ పేరు కూడా తెలియదు కదండి అడికి.
అవును.
నువ్వేమో చదవను అంటున్నావు, అక్కడ డబ్బులు లేవంటున్నావు, నువ్వేమో పేరు లేని హాస్పిటల్లో చేస్తానంటున్నావు, నువ్వు ఎలా చేస్తావు వాడికి తెలియదు. అట్లాగా అంటే ఆడు కూడా ఖతార్ వాళ్ళు కూడా ఎగ్జామ్ పెడతారండి, పెద్ద టఫ్ ఎగ్జామ్ ఏం కాదండి. ఆ ఎగ్జామ్ రాసి దుబాయ్ కానీ ఖతార్ కానీ ఏవైతే ఉన్నాయో అలాంటి ఎగ్జామ్స్ రాసి, అంటే
అంటే ఆల్రెడీ అక్కడే ఉన్న వాళ్ళు డాక్టర్స్ కానీ అక్కడే ఉన్న వాళ్ళు ఎవరన్నా వీళ్ళకి వీసా ఆఫర్ చేస్తే అలా వెళ్ళటం.
బ్యూటీనెస్ ఏంటంటేనండి, ఒక హాస్పిటల్ డైరెక్ట్గా నాకు కావాలని తీసుకునే సిస్టమ్ ఉండదండి అక్కడ. అది ఏం చేస్తారంటే గవర్నమెంట్ ఏం చేస్తుందంటే కొన్ని ఇంటర్నేషనల్ ఏజెన్సీస్ ఉంటాయండి.
ఓకే.
అంటే ఏజెన్సీస్ ఉన్నాయి ఇలా మోసం చేస్తారన్న దాని గురించి మీరు అడిగారు కాబట్టి ఆ పాయింట్ నేను ఇక్కడ చెప్తాను మీకు. అఫీషియల్గా ప్రతి గవర్నమెంట్ కూడా including UK international agencies, official agencies ఉంటాయండి ఇండియాలో.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తారంటేనండి, ఓకే ఖత్తర్ ఉంది, అహ్మద్ హాస్పిటల్ ఉంది, అది సిద్రా హాస్పిటల్ ఉంది, ఈ హాస్పిటల్స్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో ఆ వేకెన్సీస్ లిస్ట్ అంతా డిస్ప్లే చేస్తూ ఈ ఇంటర్నేషనల్ ఏజెన్సీకి పంపిస్తారు. ఈ ఇంటర్నేషనల్ ఏజెన్సీ వాడు ఇండియాలో వాళ్ళకి 2-3 ఆఫీసులు ఉంటాయి, ఢిల్లీలోనో ముంబైలోనో హైదరాబాద్లోనో. ప్రైవేట్ బ్రోకర్స్ వేరండి. ఆ ఏజెన్సీ వాడు నోటిఫికేషన్ వేసినప్పుడు అది అఫీషియల్ ఏజెన్సీయే కాదన్నది మీరు వెబ్సైట్లో చెక్ చేసుకుని, అహ్మద్ హాస్పిటల్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ చేసుకుని ఇది అఫీషియల్గా ఉంది అని అనుకుంటే దానికి మీరు ఇంటర్వ్యూకి వెళ్ళాలి. ఆ ఇంటర్వ్యూలో మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నాడు అనుకోండి ఒకవేళ, స్ట్రైట్ వాడు మీకు వీసా ఇచ్చినట్టే.
మరి ఎలా సార్ ఇక్కడ చేసిన వాళ్ళు కానివ్వండి, ఇక్కడ చదివిన వాళ్ళు కానివ్వండి, డైరెక్ట్గా జాబ్కి ఎలా వెళ్ళిపోతున్నారు అసలు వేరే కంట్రీస్కి?
మీరు ఎగ్జామ్ రాయకుండా మంచి మంచి హాస్పిటల్స్లో మంచి మంచి దేశాల్లో వెళ్ళటం కుదరదండి. ఫస్ట్ ఫండమెంటల్ రూల్ అండి.
అంటే ఈ ఓన్లీ ఈ ఐఎల్స్ రాసి వెళ్ళిపోవడం అనేది
లేదండి, ఇంకో ఎగ్జామ్ కూడా రాయాలండి. ఇప్పుడు ఖతర్ నేను చెప్పాను, అహ్మద్ గవర్నమెంట్ హాస్పిటల్ ఫెసిలిటీస్ ఎక్కువ ఉంటాయి, జీతాలు ఎక్కువ ఉంటాయి. ఎవడో చిన్న హాస్పిటల్ పెట్టుకున్నాడండి క్లినిక్ దుబాయ్లో, ఎవడో 2 ఫ్లోర్లు బిల్డింగ్ పెట్టుకున్నాడండి, మిమ్మల్ని పట్టుకుపోతాడు, ఏముంది, వేసాడిస్తాడు. నర్స్ కాదు కదా, రిజిస్టర్డ్ నర్స్ అని రిజిస్ట్రేషన్ ఉండాలండి. ఇప్పుడు ఇండియాలో కూడా మీరు అప్లై చేసినప్పుడు ఇక్కడ రిజిస్ట్రేషన్ ఉందని అడుగుతాడండి, తెలుసా మీకు? It they are called RN, registered nurse అంటారండి.
ఓకే.
అక్కడ దేశంలో కూడా మీరు రిజిస్ట్రేషన్ అవ్వాలి కదా. అలా అఫీషియల్గా మీరు రిజిస్ట్రేషన్ అవ్వాలి అంటే అక్కడ ఎగ్జామ్ రాయకుండా రిజిస్ట్రేషన్ ఆడెందుకు ఇస్తాడు? ఏమంటే మీరు వేరే దేశం వెళ్తారో nursing చేస్తానంటున్నారు, వాడు రిజిస్ట్రేషన్ లేకుండా మీరు చేయగలరా?
ఓకే. చేయలేంగా.
అలాంటి రిజిస్ట్రేషన్ లేకుండా ఎవడో ఏజెంట్ వచ్చి ఐఎల్ సరిపోతుంది ఇంక వేరే ఎగ్జామ్ లేకుండా ఉన్నారంటే అది మోసం ఉంటుంది. డెఫినెట్గా మీరు ఆ దేశంలో ఎగ్జామ్ రాయాలండి. అలా మీరు ఎప్పుడు రాయకర్లా చెప్పమంటారా? ఆల్రెడీ మీరు యూఎస్లో nursing చేస్తున్నారు, కెనడా ఆస్ట్రేలియా వెళ్ళారనుకోండి రాయకర్లా. మీరు వెళ్ళి కంట్రీ ఇండియా నుంచి వెళ్తున్నారు, డెఫినెట్గా ఇండియన్ ప్రాక్టీసెస్ ఆ దేశంలో ఉన్నటువంటి దుబాయో ఖతారో లేకపోతే ఇంకో కంట్రీలో ఉన్న ప్రాక్టీసెస్ వేరు కదండి. అలా అనుకుంటే మరి ఎంబీబీఎస్ స్టూడెంట్స్ కూడా వెళ్ళిపోవచ్చు కదా. డెఫినెట్గా ప్రాక్టీసెస్ వేరు ఉంటాయి కాబట్టి హెల్త్ కేర్ సిస్టమ్ వేరు ఉంటుంది కాబట్టి అండి వీళ్ళకి కొంత ట్రైనింగ్ ఏదైతే ఉంటుందో అది కానీ ఆ ఎగ్జామ్ కానీ రాస్తేనే వాళ్ళు అప్పుడు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. నేనేమంటానంటే కొంచెం లేట్ అయినప్పటికీ కూడా ఎవరైతే చదవడానికి డబ్బులు లేవని చెప్తారో వాళ్ళందరికీ నేను చెప్పే సలహా ఏంటంటే వీలున్నంత వరకు ఈ ఖతార్ కానీ లేకపోతే సౌదీ అరేబియా కూడా రిస్ట్రిక్టెడ్ కంట్రీ కాబట్టి నేను మీకు చెప్పట్లా. బయటికి వచ్చినా లోపలికి వెళ్ళినా రకరకాల రిస్ట్రిక్షన్స్ ఉంటాయండి పాపం అమ్మాయిలకి. ఇప్పటికి ఇంకా ఆ పర్టికులర్ సిస్టంలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఖతార్ లాంటి దేశం, దుబాయ్ లాంటి దేశం ఏంటంటే ఓపెన్ అయిపోయారండి, వాళ్ళకేమీ రిస్ట్రిక్షన్స్ లేవండి అక్కడ. అక్కడ ఎంటర్టైన్మెంట్ జోన్స్ అవన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా ఓపెన్ చేసేసారండి వాళ్ళు. ఇప్పుడు ఫిఫా వరల్డ్ కప్ ఇవన్నీ జరిగినాయి, చాలా బాగా పాపులర్ అయినాయి, ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేవండి వాళ్ళకి. ఇలా మనం లేడీస్ ఉన్నారు అయితే ఇలా వెళ్ళాలి అలా వెళ్ళాలి రిస్ట్రిక్షన్స్ మనం ఏదో టీవీలో చూస్తామో అవన్నీ కూడా సౌదీ అరేబియా మాత్రమే, మిగతా కంట్రీస్లో లేవండి. ఇప్పుడు కువైట్ వాటిలో తగ్గిపోతున్నాయండి రాను రాను. సో అందుకని నేను వయా మీడియాగా బెస్ట్ శాలరీస్ బెస్ట్ ఫెసిలిటీస్ ఉన్నటువంటి కంట్రీ గల్ఫ్ కంట్రీస్లో Qatar is the best country అండి. సో ఆ కంట్రీకి వెళ్ళాలి అంటే అహ్మద్ హాస్పిటల్, ఇది ఓన్లీ వన్ హాస్పిటల్ అండి. అంటే హాస్పిటల్ ఒక చోట ఉంటుందండి, అహ్మద్ హాస్పిటల్ 20-30 ఉంటాయి, అవన్నీ గవర్నమెంట్ చైనా హాస్పిటల్స్ అవన్నీ కూడా. అందులో nursing చాలా విపరీతమైన డిమాండ్ ఉందండి. ఎందుకంటే అకామిడేషన్ ఇచ్చి ట్యాక్స్ లేకుండా ఉండడం అనేది చిన్న విషయం కాదు కదండి. అకామిడేషన్ 30% వెళ్తుందా, ట్యాక్స్ 30% వెళ్తుంది, తీసుకుంటారండి, రిక్వైర్మెంట్ ఉంటుందండి.
ఖతార్‌కి ఎవ్రీ ఇయర్
ఒక ఎగ్జామ్ కానీ మీరు రాసినట్లయితే డెఫినెట్గా మీకు ఆ దేశంలోకి వెళ్ళినట్లయితే మీకు మంచి శాలరీతో మీరు హ్యాపీగా సెటిల్ అవ్వచ్చు. చాలా సేఫ్ కంట్రీస్, భయపడవలసిన అవసరం లేదండి. కానీ డబ్బులు ఉన్నాయి నేను డెవలప్డ్ కంట్రీస్కి వెళ్ళాలంటే వీలున్నంత వరకు కూడా ఒక లేదా డిప్లొమా కోర్స్ అయినా చేయండి. పీజీ కాకుండా డిప్లొమా 6 నెలల కోర్సులు 8 నెలల కోర్సులు ఉంటాయండి. డిప్లొమా కోర్సెస్ అంటారండి. Diploma in cardiology nursing, diploma in surgery nursing, diploma in radiology, ఇలా ప్రతి స్పెషలైజేషన్స్ ఎలాగైతే ఉంటాయో దాంట్లో డిప్లొమా కోర్సెస్ ఉంటాయండి. ఇది ఏదీ లేదు నేను వెళ్ళలేను అంటే సర్టిఫికేట్ కోర్సు ఉంటాయండి, ఆన్లైన్ కోర్సులు. ఇప్పుడు మీకు యూఎస్ ఉందనుకో, ఫర్ ఎగ్జాంపుల్ యూఎస్లో మీరు చేయాలనుకోండి, యూఎస్లో మంచి మంచి యూనివర్సిటీస్ ఉన్నాయండి. యుఎన్సి నార్త్ కరోలినా అని, పెన్ స్టేట్ అని, పెన్ యూనివర్సిటీ అని, లేకపోతే మీకు రట్గర్స్ అని చాలా మంచి మంచి యూనివర్సిటీస్ యూఎస్లో ఉన్నాయండి. కాలిఫోర్నియా, లాస్ ఏంజల్స్ కానివ్వండి, లేకపోతే కాలిఫోర్నియా SF కానీ, ఇలా చాలా రకరకాల హాస్పిటల్స్లో ఆన్లైన్ కోర్సెస్ ఆఫర్ చేస్తున్నారండి. ఇండియా నుంచి మీకు చక్కగా ఆన్లైన్ కోర్సులు చేసి మీరు అప్లికేషన్ పెట్టినప్పుడు నేను పలానా nursing సంబంధించిన ఆన్లైన్ కోర్సు చేశాను అన్నారు అనుకోండి, కొంత వెయిటేజ్ ఇస్తారు కదా వాళ్ళు. సో అలాంటిది అంటే సింపుల్ బీఎస్సీ అయితే ట్రై చేయొద్దు, డెఫినెట్గా కొంచెం మంచి క్వాలిఫై.
ఓకే.
ఎందుకంటే తీసేశారండి మొన్న కొంతమందిని. వాడు చూస్తాడండి మా దేశంలో ఎంతమంది చదివారు, పీజీ ఎంతమంది అయ్యారు, తర్వాత కదండి BSc nursing from other country. మనం అది కూడా ఆ పాయింట్ కూడా ఆలోచించి, సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని డెఫినెట్గా మీరు ప్లాన్ చేసినట్లయితే మంచి శాలరీస్ ఉన్నాయండి. నర్సరీకి వాల్యూ మన ఇండియాలో తక్కువ, ఓపెన్గా చెప్తున్నాను నేను. బయట దేశాల్లో నర్సుల్ని ఈక్వలెంట్ డాక్టర్స్ చూసినట్టు చూస్తారండి చాలా దేశాల్లో. డెఫినెట్గా మంచి రెస్పెక్ట్, మంచి శాలరీ, సేఫ్గా ఉండాలి అనుకుంటే డెఫినెట్గా మీరు వెళ్ళండి. ఒక అఫీషియల్ గవర్నమెంట్ రికగ్నైజ్డ్ అటువంటి ఏజెన్సీస్ మాత్రమే మీరు అప్రోచ్ అవ్వాలి. ఆ ఏజెన్సీస్ ద్వారా మీరు వెళ్ళినట్లయితే ఒక రూపాయి తీసుకోరు. ఈ మర్చిపోయిన ఈ ఏజెన్సీస్ రూపాయి కూడా తీసుకోరండి వాళ్ళు. డబ్బులు అడిగాడు అంటే అది పర్ఫెక్ట్ మంచి ఏజెన్సీ కాదు. ఎందుకంటే యూకే కంట్రీ కూడా నాకు మనుషులు కావాలని చెప్పి వాడు ఏజెన్సీని ఫిక్స్ చేస్తే ఆడికి డబ్బులు ఇవ్వడం ఏంటి? ఆడు ఎందుకు తీసుకుంటాడు? ఆడు నాకు మనుషులు కావాలని అడుగుతున్నాడు కదండి, వాడు నాకు కావాలని అడిగినప్పుడు డబ్బులు ఎందుకు అడుగుతాడు? సో మనీ అడగకుండా ఆథరైజ్డ్ ఏజెన్సీ వెబ్సైట్లో చెక్ చేసుకోండి తప్పనిసరిగా.
అవును.
చేసుకుని మీరు అప్లై చేసుకుని ప్లాన్ చేసుకుని వెళ్ళినట్లు సరిపోతుంది. ఐఎల్స్ లాంటి ఎగ్జామ్ పెద్ద టఫ్ కాదు, ఒక 15,000 రూపాయలు ఆన్లైన్లో ఫ్రీ కోచింగ్ దొరుకుతుంది. మిగిలిన NCLEX ఏ అయితే ఎగ్జామ్ చెప్పానో అవి ఇండియాలో మీకు కోచింగ్ సెంటర్స్ కూడా ఉన్నాయండి. వాళ్ళు పియర్స్ అనే వాళ్ళు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు.
ఓకే.
ఆ కోచింగ్ ఒక 4 నెలలు కానీ 3 నెలలు కానీ మీరు తప్పనిసరిగా తీసుకుని మీరు ప్రిపేర్ అయ్యి రాసినట్లయితే వెళ్ళొచ్చు.
సొంతింటి కల నిజం చేసుకోవాలనుకునే వాళ్ళకి సువర్ణ అవకాశం. మార్కెట్లోని తక్కువ ధర ఇప్పుడు ECIL cross road పక్కనే 2 మరియు 3 bedroom premium apartment flats. Registration కోసం వెంటనే కాల్ చేయండి. శుభప్రదం ప్రాజెక్ట్స్ 9100007255.